నమస్కారం. తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువత అందరికీ కూడా గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న శుభవార్తని అందించడం జరిగింది. ముందుగా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరికీ నా పరిచయం పెద్దగా అక్కర్లేదు. గత 2 దశాబ్దాలుగా వేలాది మందిని ఉద్యోగార్థులుగా తీర్చిదిద్దిన భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ మాల్యాద్రి సార్ అంటే మీ గ్రామంలో, మీ మండలంలో ఏ పోలీస్ స్టేషన్ అడిగినా చెప్తారు. మీకు మాకు గత 2 సంవత్సరాల నుంచి కొంత గ్యాప్ రావడం జరిగింది. ఎందుకంటే నేను వేరే వ్యాపారం మీద దృష్టి సారించడం, కొంత రాజకీయంగా వెళ్ళటం వల్ల ఒక లాస్ట్ రిక్రూట్మెంట్లో గైడెన్స్ ఇవ్వడం జరిగింది తప్ప లెసన్ చెప్పడం జరగలేదు. వచ్చే రిక్రూట్మెంట్ నుంచి పూర్తి స్థాయిలో నేనే ఉండి 2002వ సంవత్సరం నుండి, అంటే దాదాపు గత 22-23 సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో సేవలు అందించినానో వచ్చే రిక్రూట్మెంట్లో అదే ఖచ్చితత్వంతో మరలా పాఠం చెప్పి గైడెన్స్ ఇచ్చి ఎగ్జామ్స్ పెట్టి ప్రతిదీ కూడా నా పర్యవేక్షణలో గైడెన్స్లో నా గైడెన్స్ పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు అందుతుందని తెలియజేస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఈ మధ్యకాలంలో నిరుద్యోగ యువతకు కానీ ఎస్పెషల్లీ ఈ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు మీద జరిగిన తప్పిదాల వలన విద్యార్థుల్లో నిరాశ, నిస్పృహకి లోనవడం జరిగింది. అవన్నీ కూడా రానున్న 15 రోజుల్లో, అంటే ఫిబ్రవరి 2వ 3వ వారం వరకు 46 జీవోనా, ఏ జీవో, ఆ జీవో అవన్నీ కూడా పటాపంచలైపోయి కూడా అందరి విద్యార్థులకు కూడా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. మళ్ళీ నిన్న సీఎం గారు చెప్పిన 15,000 పోస్టులు మరో రిక్రూట్మెంట్, అది పాతది కాదు, ఖచ్చితంగా అది కొత్త రిక్రూట్మెంట్. ఎందుకంటే వీళ్ళందరూ ఆ విద్యార్థులు ఏమనుకుంటున్నారంటే పాతదే పోలేదు, ఇంకా వేకెన్సీలు ఎక్కడ వచ్చించవచ్చు అని. మీరు తెలుసుకోవాల్సింది మిత్రమా, ఈ రంగంలో 22 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా. సీఎంకి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక జీవో తీసిర్రు, 58 సంవత్సరాలు ఉన్న పదవి విరమణ వయసుని 61 సంవత్సరం చేసిర్రు. ఆ జీవో ఎప్పుడు వచ్చింది అంటే 2021 సంవత్సరం మార్చి నెలలో వచ్చింది. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, పబ్లిక్ డొమైన్లో ఉంది. అంటే 2021 సంవత్సరం నుంచి 58 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఉద్యోగం 3 సంవత్సరాలు పెంచడం వల్ల కొనసాగుకుంటూ వచ్చారు. వాళ్ళ 3 సంవత్సరాల పీరియడ్ అయిపోయింది. 23 సంవత్సరం కంటే 23, 24 మార్చికి అయిపోతుంది. అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఈ 3 సంవత్సరాల నుంచి రిటైర్మెంట్ కాని వాళ్ళు అందరూ కూడా రిటైర్మెంట్ అవుతున్నారు. కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా, గవర్నమెంట్ ఉన్న ప్రతి డిపార్ట్మెంట్లో వేకెన్సీలు ఏర్పడుతున్నాయి. ఆ జీవో అప్పుడు గత 3 సంవత్సరాల విద్యార్థులకు అన్యాయం చేసింది. కానీ ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు కూడా అది న్యాయం చేస్తుంది. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా పదవి విరమణ పొందుతున్నారు. కాబట్టి అందులో కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు నింపుతాము అని చెప్పేసి ఆ మాట ఇచ్చారు. కాబట్టి నిన్న కూడా గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని మాట ఇవ్వడం జరిగింది. ఈ ఎవరైతే ఉద్యోగం కావాలనుకుంటున్నారో, ఒక పోలీస్ డిపార్ట్మెంటే కాదు, ఎనీ గవర్నమెంట్ ఉద్యోగం కావాలనుకుంటున్నారో, ఈ నెగిటివ్ ఆలోచనలను పక్కన పెట్టి పాజిటివ్ దృక్పథంతో ప్రిపరేషన్ కొనసాగించండి. ఈ మధ్యకాలంలో కరోనా వచ్చింది, ఏమైందో తెలియదు కానీ కరోనా వచ్చిన తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులందరినీ కూడా, విద్యార్థులను కానీ కాంపిటేటివ్ కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్లు కానీ, అది ఏ ఇన్స్టిట్యూట్ అయినా కావచ్చు, కొన్ని లోపభూయిష్ట విధానాల వల్ల విద్యార్థులకి సరైన న్యాయం జరగదు. మొదటిది ఫ్రీ కోచింగ్లు. ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కొంతమంది రాజకీయ నాయకులు కానీ, కొన్ని స్వచ్ఛంద సంస్థలు కానీ ఈ ఫ్రీ కోచింగ్లను పెట్టేసి అట్రాక్ట్ కావడం వల్ల ఫ్రీ కోచింగ్ పెట్టడం మంచి ఉద్దేశమే, కానీ అక్కడ వాళ్ళకి అవగాహన లేక కనీసం సిలబస్ బేసిక్ సిలబస్ పూర్తి కావాలంటే 4 నుంచి 6 నెలలు టైం పడుతుంది, అది ఏ కోర్సుకైనా సరే. కానీ అక్కడ ఫ్రీ కోచింగ్లో ఏం చేసారు, 2 నెలల్లో 60 రోజులు అని చెప్పేసి కొన్ని కొన్ని దగ్గర 30 రోజులకే, కొన్ని రోజులు 40 రోజులకే చెప్పడం జరిగింది. అది విద్యార్థులకు తీవ్ర అన్యాయం. విద్యార్థికి తెలియదు అదేం జరుగుతున్న సంగతి. తీరా ఎగ్జామ్ రాసిన ఎగ్జామ్స్ పోయిన తర్వాత ఆ లోపం ఏందో అర్థమైంది. ఇక రెండో లోపభూయిష్టం ఏంటి అంటే ఆన్లైన్ క్లాసెస్. కరోనా విషయంలో మనిషికి మనుషులు తగలొద్దని చెప్పేసి అది ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చి దాన్ని మన వాళ్ళందరూ కూడా ఈ ఆన్లైన్లోనే బ్రహ్మ పదార్థం ఉందని చెప్పేసి డిఫరెంట్ యాప్స్, అది ఏ యాప్ అని కాదు, నేను అంటే అది తప్ప అంటలేదు, కానీ బేసిక్స్ లేని విద్యార్థికి, ఫండమెంటల్స్ కూడా తెలియని విద్యార్థికి డైరెక్ట్గా బోర్డు మీద ఒక లెక్కను తీసుకొచ్చి కింద ఆప్షన్స్ అని పెట్టి ఇగో ఇట్లా పెట్టేస్తే వచ్చేస్తుంది, అట్లా పెట్టేస్తే వస్తుంది అంటే అది ఇంటానికి బాగుంటుంది తప్ప ఒక సాధారణ విద్యార్థి ఎగ్జామ్ హాల్లో కూర్చుంటే చాలా ఇబ్బంది పడ్డాడు. ఇవన్నీ కూడా ఈ ముఖ్యంగా ఒకటే చెప్తున్న విద్యార్థులారా, ఆన్లైన్ క్లాసెస్ క్లాస్ రూమ్ క్లాసెస్కి సబ్స్టిట్యూట్ కాదు. ఎవరు నన్ను తిట్టుకున్నా, ఎవరు నన్ను విమర్శించుకున్నా మరొకసారి చెప్తున్నా, అది ఎక్కడైనా సరే నువ్వు ఏ ఇన్స్టిట్యూట్ అయినా కోచింగ్ తీసుకో, లేకపోతే ఎక్కడికైనా కోచింగ్కి వెళ్ళు, కానీ ఆఫ్లైన్లో ఉన్నది మాత్రమే బేసిక్స్ వస్తాయి. బేసిక్స్ వచ్చిన తర్వాత, సిలబస్ మీద గ్రిప్ వచ్చిన తర్వాత ఇంప్రూవ్మెంట్ కోసం ఏమైనా ఆన్లైన్ క్లాస్ మీద డిపెండ్ కాదంటలేను, కానీ మనం ఏమి తెలియకుండానే ఆన్లైన్ మీద క్లాసెస్ మీద ఆ యాప్స్ ఓపెన్ చేసుకొని సీరియస్నెస్ లేకుండా, కమిట్మెంట్ లేకుండా డీవియేషన్ అవుతూ అరగంట తింటాం, పావుగంట వేరే ఆలోచన పోతాయి, అలా ఎన్నుకుంటూ సబ్జెక్ట్ మీద గ్రిప్ రాక అవే విద్యార్థుల్ని మానసికంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఆ ఒత్తిడిని తట్టుకునే శక్తిని ఇవ్వలేకపోయినాయి.
మూడో లోపభూయిష్టం ఏంటంటే ఈ ఇన్స్టిట్యూట్ల మధ్య కాంపిటీషన్ తోటి ప్రతిరోజు ఎగ్జామ్, ప్రతిరోజు గ్రాండ్ టెస్ట్. గ్రాండ్ టెస్ట్ అనేది ఎప్పుడు విద్యార్థికి సబ్జెక్ట్ మీద అవగాహన వచ్చిన తర్వాత చాప్టర్ వైజ్ టెస్టులు పెట్టి, వీక్లీ టెస్టులు పెట్టి, సిలబస్ అయిపోయే ముందు, సిలబస్ అయిపోయిన తర్వాత గ్రాండ్ టెస్టులు రాస్తారు. వాళ్ళు జాయిన్ అయిన మొదటి రోజే మా ఇన్స్టిట్యూట్లో గ్రాండ్ టెస్ట్ అంటాడు. గ్రాండ్ టెస్ట్ పెట్టి ఏం చేసుకోవాలి అంటే కొన్ని కొన్ని అంటే నేను పక్క వాళ్ళని నిందించట్లేదు, ఇలాంటి లోపభూయిష్టమైన కారణాలతోటి విద్యార్థులు డబ్బులు వృధా చేసుకొని, టైం వృధా చేసుకొని, అంతా ప్రిపేర్ అయినా కూడా ఫిలిమ్స్ కూడా క్వాలిఫై లేకపోయినామని ఇబ్బందులు పడ్డారు. రానున్న రోజుల్లో వచ్చే రిక్రూట్మెంట్ నుంచి భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో లాంగ్ టర్మ్ బ్యాచ్లు ప్రారంభమైతే ప్రతి క్లాస్కి, ప్రతి సెక్షన్కి కూడా నేనే దగ్గర ఉంటాను. ఫండమెంటల్స్ నుంచి ఎలా ప్రిపేర్ కావాలన్నది గైడెన్స్ అందించబోతున్నాను త్వరలో కూడా. రానున్న రోజుల్లో అసలు పోటీ పరీక్షలకి అంటే అకాడమిక్ ఫీల్డ్లో 90% మార్కులు పొందిన వాళ్ళు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చిన్న ఉద్యోగం కూడా సాధించలేకపోతున్నారు. అలాగే అకాడమిక్ ఫీల్డ్లో సాధారణ స్టూడెంట్ కూడా ఎస్ఐ జాబులు కానీ గ్రూప్ 2 జాబులు కానీ ఓపెన్లో కొట్టగలుగుతున్నారు. ఈ రెండింటికి ఉన్న తేడా ఏందన్నది వచ్చే వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఒక్క ఎస్ఐ కానిస్టేబులే కాకుండా రానున్న రోజుల్లో అంటే వచ్చే నెల వస్తుందా, రేపు వస్తుందా, డేట్ చెప్పండి, ఇలాంటి ఆలోచించబాకండి. 2024 సంవత్సరంలో తెలంగాణ గవర్నమెంట్లో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా నోటిఫికేషన్లు వస్తున్నాయి. అందులో ఎక్కువ జాబులు ఉండే నోటిఫికేషను పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత డిఎస్సి, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇవే కాకుండా ఒకసారి ప్రిపరేషన్ మొదలు పెడితే ఫండమెంటల్స్ తోటి సెంట్రల్ గవర్నమెంట్లో చాలా అవకాశాలు ఉన్నాయి. RRB గ్రూప్ డి ఉంది, ఆర్పిఎఫ్ Constable ఎస్ఐలు ఉన్నాయి, అలాగే ఎస్ఎస్సి సిజిఎల్ సిహెచ్ఎస్ఎల్ ఉంది. ఇవే కాకుండా ఫారెస్ట్ ఆఫీసర్స్ కానీ కనీసం నువ్వు ఒకసారి ప్రిపరేషన్ మొదలు పెడితే నీకు బేసిక్ సిలబస్ కంప్లీట్ కావడానికి 4 to 5 months పడుతుంది. స్టూడెంట్స్కి ఖచ్చితంగా న్యాయం చేయాలి అంటే, సబ్జెక్ట్ అందించాలంటే కనీసం 4-5 నెలలు పడుతుంది. దాని వల్ల మీరు ప్రిపేర్ కావడానికి కనీసం ఒక 3 నెలలకు ఒక రివిజన్ ఎత్తుకున్నా, అంటే మొదటి రివిజన్ 3 నెలలు పట్టినా, రెండో రివిజన్ 2 నెలలు పట్టినా, కనీసం 3-4 సార్లు రివిజన్ చేసుకుంటే కానీ మీకు ఉద్యోగం కొట్టే కెపాసిటీ రాదు. ఇవన్నీ కూడా మినిమం 8 మంత్స్ నుంచి 1 ఇయర్ టైం పడుతుంది ఒక స్టూడెంట్ ఉద్యోగ కొట్టుకునే ఎబిలిటీ తెచ్చుకోవడానికి. మినిమం మీ మీ ఐక్యూని బట్టి, మీ మీ పెరిగిన వాతావరణాన్ని బట్టి 8 నెలల నుంచి సంవత్సరం కాలం పడుతుంది. ఇవన్నీ మర్చిపోయేసి నోటిఫికేషన్ ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు అప్లై చేసుకుంటా, ఎప్పుడు కోచింగ్ పోదాం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్ పోతే ఎటువంటి ఉపయోగం ఉండదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు కోచింగ్ వచ్చి నువ్వు బేసిక్స్ నేర్చుకుంటుంటావు, నీకన్నా ముందున్న వాళ్ళు గ్రాండ్ టెస్టులు రాస్తుంటారు. ఇలాంటి లోపాల వల్ల ఇబ్బంది పడుతూ డబ్బులు వేస్ట్ చేసుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి ఏమి జరగకుండా కూడా రానున్న వారం 10 రోజుల్లో ముందు మీరు డిసైడ్ కాండి. గవర్నమెంట్ ఉద్యోగం మారాలనుకుంటున్నారా? మారాలనుకుంటే ఎక్కడ ఎలా ప్రిపేర్ కావాలి, ఏం కావాలనేది గైడెన్స్ తీసుకోండి. ఫస్ట్ మీ ఊళ్ళోనే ఉద్యోగం కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం రాని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గైడెన్స్ తీసుకొని వాళ్ళ గైడెన్స్తో ఎంక్వైరీ చేయండి. ఏ ఇన్స్టిట్యూట్కి పోతున్నాం, అవి గత చరిత్ర ఏంది, ఎక్కడ క్లాసులు నిర్వహించిర్రా, ఎన్ని వేల మంది కోచింగ్ చేయగలిగారు, ఎంతమందికి న్యాయం చేయగలిగారు అని చెప్పి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అది మీ జిల్లాలో కావచ్చు, మీ డిస్టిక్ హెడ్ క్వార్టర్ అయినా, మీ ఎక్కడైనా సరే, హైదరాబాద్ అయినా పర్లేదు, మీకు దగ్గరలో ఉన్న టౌన్ అయినా సరే, నా దగ్గరికి కోచింగ్ రానని చెప్పట్లేదు. కాకపోతే ప్రైమరీ ఎంక్వైరీ చేసుకొని అక్కడ ఉన్న ఫ్యాకల్టీ ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, గతంలో వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఏంటి, ఇవన్నీ ఆలోచన చేసుకొని సరైన నిర్ణయం తీసుకోండి. వచ్చే వీడియోలో ఇవన్నీ కూడా కాకుండా రానున్న వీడియోలో అసలు అకాడమిక్ ఫీల్డ్కి కాంపిటేటివ్ ఫీల్డ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి, సిలబస్ కానీ క్వశ్చన్ పేపర్స్ కానీ ఎలా సన్నద్ధం కావాలి, ఎలా ఉంటుంది అన్నది పూర్తి స్థాయిలో అందిస్తాను. ఇప్పటి నుండి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు కానీ, భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి కోచింగ్ తీసుకున్న విద్యార్థులకు కానీ నా పూర్తి స్థాయి గైడెన్స్ అందుతుంది. ఇంకో కన్ఫ్యూజన్ ఏంటంటే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ వేరు, టాపర్స్ ఇన్స్టిట్యూట్ వేరు అని చెప్పేసి వేరే వేరే అభిప్రాయాలు ఉన్నాయి. భాగ్యనగర్ ఇన్స్టిట్యూటే టాపర్స్. అప్పుడు దిల్సుఖ్ నగర్లో ఈ కరోనా వల్ల హాస్టల్స్ లేక ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేడిపల్లి బ్రాంచ్లో పెట్టడం జరిగింది. కానీ అక్కడ మేడిపల్లి బ్రాంచ్లో కూడా తీసేసినాం. ఇప్పుడు టోటల్గా భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్, టాపర్స్ రెండు కూడా ఒకే ఇన్స్టిట్యూటు, రెండు వేరు వేరు కాదు. అతి త్వరలోనే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో నేను ఒక్కనే కాకుండా మా టీం గత 20 సంవత్సరాల నుంచి ఎవరైతే డెడికేటెడ్గా పనిచేసిన టీం ఉందో ఆ టీం అందరినీ కూడా వచ్చే వీడియోలో పరిచయం చేస్తాం. అందరం కూడా సబ్జెక్టులో ఉద్దండులు అందరం కూడా కలిసి వచ్చే రిక్రూట్మెంట్కి అతి సాధారణ విద్యార్థిని కూడా ఉద్యోగార్థిగా మార్చేంత గైడెన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అతి త్వరలోనే అంటే ఫిబ్రవరి 10వ తారీఖు లోపే మీకు ఖచ్చితమైన batch dates, batch timings announce చేయబడుతుంది. అవన్నీ కూడా వచ్చే వీడియోలో సమాచారం ఇస్తా. ధన్యవాదాలు.